మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి కోర్రెముల ఔటర్ రింగ్ రోడ్డు సమీపంలోని కొర్రెముల రెవెన్యూ సర్వే నెంబర్ మూడు వందల పదకొండు పన్నెండు డాష్ పదమూడు డాష్ ఇరవై నాలుగు డాష్ ఇరవై ఆరు రియల్ ఎస్టేట్ మాఫియా గౌడ వృత్తిదారులకు చెప్పకుండా రాత్రికి రాత్రికి అధికారుల అండతో వంద తాటి చెట్లను జేసీబీ సహాయంతో పెరికివేశారు. తాటివనము భూమిలో వెంచర్ చేస్తున్న కారణంగా తాటి చెట్లను జేసీబీల సహాయంతో చాలా చెట్లను తీసివేయడం జరిగింది. ఇక్కడ ఉన్న గౌడ సంఘ నాయకులు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు తెలియజేయడంతో తాను వచ్చి ఈ ప్రాంతం అంతా చూసి గౌడన్నలకు న్యాయం చేకూరుస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో గౌడ సంఘ నాయకులు పంజాల శ్రవణ్ కుమార్ గౌడ్, గ్రామ శాఖ అధ్యక్ష కార్యదర్శులు కట్ట దర్శన్ గౌడ్, బుర్ర వెంకటేష్ గౌడ్, బైరు పాండు గౌడ, కట్ట ఆంజనేయులు గౌడ్, దేశగోని బాలరాజ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఎనిమిది ఊర్లకి ఇదే మెయిన్ అన్న చుట్టుపక్కల.
చెట్ల కాడ మాట్లాడు, చెట్ల దగ్గర మాట్లాడు, చెట్ల దగ్గర మాట్లాడు.
అన్న ఇక్కడ మాట్లాడు చెట్టు దగ్గర
అని చెప్పి సక్సెస్ ఎట్లుంది అది?
సూపర్ ఉంది సార్.
పన్నెండు కోట్లతో చేసినాం అది.
చాలా బాగుంది.
భారతదేశం కాదు ప్రపంచంలో ఎక్కడ ఉండదు. నీరా పాలసీ తెచ్చినాము, నీరా ప్రోడక్ట్స్, బెల్లము, చాక్లెట్లు, దాంతో ఇంకా ఎన్నో రకరకాలుగా తయారు చేసేట్టు ఉండే. మధ్యలో గవర్నమెంట్ ఇట్లా అయిపోయింది. మళ్ళీ వైన్ షాప్లో రిజర్వేషన్ పెట్టినా మేము ఉంటే ఈసారి సొసైటీలోకి ఇవ్వాలని పెట్టింది. ఎక్కడ వైన్ షాప్ ఉంటే సొసైటీలోకి వైన్ షాప్ ఇవ్వాలి. ఇస్తే ఆ సొసైటీలో యూత్ పిల్లలందరూ వైన్ షాపులు, బెల్ షాపులు పెట్టుకుంటారు, పెద్ద మనుషులు తాళెత్తారు. అది మనదే వృత్తి అని చెప్పి ఆ ప్రపోజల్ కూడా ఎంత అయిపోయింది. బార్లు, వైన్ షాపులు అని కూడా ఎక్కడ ఇండియాలో కాదు ప్రపంచం ఎక్కడ లేదు గౌండ్ల వైన్ షాప్. నేను తీసుకొచ్చిన నీరా పాలసీ ఎక్కడ లేదు, నేను తీసుకొచ్చిన బ్రహ్మాండమైన పాలసీ. నీరా కేఫ్ పెట్టిన, కళ్ళు రెంటలు, చెట్ల రకం గుంజుకపోయేది.
ఇప్పుడు రకం కొట్టేది లేదు.
ఇప్పుడు రకం కట్టేది లేదు. రకం మాఫ్ చేసిన యాభై వేలు ఉన్నది ఐదు లక్షలు చేసినాం. ఇప్పుడు పది లక్షలు చేస్తామన్నారు. మోగులు
ఇచ్చిన వాళ్ళకి రాలేదు సార్ ఇక్కడ.
ఇచ్చిన వాళ్ళకు కూడా ఏంటంటే ఇచ్చిన వాళ్ళకు కూడా ఏంటంటే మేము పుట్టించినాం భయ్, మేమే పుట్టినామని చెప్తున్నారు.
మనం చేసే తయారు.
మీ తండ్రి పేరు ఏం పేరు అంటే పుట్టించిన పోయింది ఇప్పుడు అనమాట. పెంచినోడు నా నేనే నాకే పుట్టినా చెప్తున్నాను.
జై సీనన్న.
అట్లా ఏదైనా ఉండాలి, చేయాలి. ఇప్పుడు కొత్త ఎక్సైజ్ మినిస్టర్ రావాలి. రేపు పోయి మీరు ఆడ ఇచ్చేయండి తమ్ముడు, రేపు ఎక్సైజ్ మినిస్టర్ పోయి యాక్షన్ తీసుకోవాలని చెప్పి గట్టిగా ఇచ్చేయండి. నేను ఎక్సైజ్ మినిస్టర్ కూడా నేను మాట్లాడతాను.
ఈ కొర్రముల నారపల్లి నారపల్లి.
సరే సరే.
ఈ లేఅవుట్ను కూడా టెంపరీగా మీరు ఆపండి. ఇవన్నీ చెట్లు రీప్లాంట్ చేసిన తర్వాతనే పర్మిషన్ ఇవ్వండి చెట్లకు. ఒక్క చెట్టు పోయినా బాగుండదు. ఇది తొంభై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, వంద ఏళ్ళ చరిత్ర చెట్లను ఎవడైనా ఒక చిన్న చెట్టు నరకాలంటే ఆలోచన చేస్తారు. ఇంత పెద్ద చె ఇంత వందేళ్ళ చెట్టు నరుకుతారు మరి ఎట్లా చేసి ఒకటే నిమిషంలో? చెట్టు పెరగాలంటే వందేళ్ళు అయింది, చెట్టు పడగొట్టాలంటే ఒక నిమి పది ఐదు నిమిషాలు అయింది అంతే. పది నిమిషాలు ఇన్ని చెట్లు పడేసింది. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి చెప్తుంది దయచేసి.
రాత్రిపూటనే తీసేసి
వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి, లేఅవుట్ క్యాన్సిల్ చేయాలి. ఇవన్నీ రీప్లాన్ చేసిన తర్వాతనే మళ్ళీ మొదలు పెట్టాలి. కఠినమైన చర్యలు తీసుకోవాలి. గతంలో చాలామంది మీద కేసులు పెట్టి జైళ్ళలో కూడా పెట్టేయడం జరిగింది. కనుక ఎక్సైజ్ మినిస్టర్ తొందరగా స్పందించి చేయాలి, లేదంటే ఊరుకోం దాని మీద గ్యారంటీ యాక్షన్ తీసుకుంటే నేను భయపడద్దండి. ఎవరు భయపడ అన్ని కులాల వాళ్ళు తాగుతారు. రెడ్డి నుంచి మొదలుకుంటే మాల, మాదిగ, కమ్మరి, కుమ్మరి, ముద్ర అన్ని కులాలు తాగుతుంది. అందరూ కూడా ఈ కులవృత్తిని గౌరవిస్తారు. వెనకటికి ఎన్నో ఆరోగ్యాలు బాగు చేసినటువంటిది ఇది. ఏ కులవృత్తిలో కూడా చచ్చిపోరు. ఈ కులవృత్తిలో పడి ఉదయం వచ్చిందంటే మళ్ళీ సాయంత్రం వచ్చేంత నమ్మకం లేదు. ఉదయం ఇంట్లోకి నుంచి బయటికి వెళ్తే మళ్ళీ ఇంటికి వచ్చిందంటే ఆ బతికిండు అన్నట్ల. ఆ పైనుంచి పడ్డాడంటే మనిషి లేవాడు, అంతే, చచ్చిపోయా. ఇంత ప్రమాదమైన వృత్తిని ఏండ్ల తరబడి మా వాళ్ళు బతుకుదెరువు గురించి ఇదే పని చేసుకుంటూ పది మందికి కాపాలి, ఆరోగ్యం కాపాడాలని చెప్పి తరతరాలుగా పని చేసుకునే వృత్తిని ఇలా మీరు వంద ఏళ్ళ చెట్ల చరిత్ర గల ఈ చెట్లను, వంద చెట్లను, వంద సంవత్సరాల వయసున్న చెట్లను పది నిమిషాల్లో మీరు కొట్టేస్తామంటే ఊరుకునే లేదు. అవన్నీ రీప్లాంట్ చేయాలి. మీరేం భయపడకండి. మీకు అండగా అందరూ ఉంటారు.
జై గౌడన్న.
ఇది కల్పవృక్షం. ఆనాడు వీరబ్రహ్మం గారు తన యొక్క కాలజ్ఞానాన్ని కూడా తాటిపత్ర గ్రంథాలు రాసేది.
మీరు కిందికి పెట్టు.
బ్రిడ్జిలాగా ఉపయోగపడేది. నదులు దాటాలన్నా కాలువలు దాటాలన్నా ప్రతి ఇంటికి దూలం ఇదే ఉండేది. కరువు కాటకాల్లో మనుషులను బతికించింది, తాటి నుండి తిని బతికేది చరిత్ర ఉంది. అలాంటి కల్పవృక్షం ఇది. దాదాపు వంద సంవత్సరాలు ఉన్నాయి. వంద సంవత్సరాలు ఉన్నటువంటి చెట్లు ఇవన్నీ కూడా వంద సంవత్సరాలు ఉన్నటువంటి చరిత్ర ఉన్నటువంటి చెట్లను, కళ్ళు గీస్తున్న చెట్లను కూడా నరికి పడేసాను. ఇది ఎక్కటి న్యాయం? దాదాపు ఒక డెబ్బై ఎనిమిది చెట్లు కొట్టేసాను. యాక్చువల్గా ఈ చెట్లను మళ్ళీ రీప్లాంట్ చేయడానికి అవకాశం ఉంది. ఒకవేళ అంత అడ్డం వస్తే దాన్ని తీసి మళ్ళీ పక్కనే పెట్టొచ్చు. నువ్వు లేఅవుట్ రోడ్ల మీద కూడా పెట్టొచ్చు. లేదు ఎక్కువ చెట్ల దగ్గర పార్క్ చూపించండి, దాన్నే పార్క్ చూపిస్తే అయిపోతుంది. దీని మీద బతికేటోళ్ళు వీళ్ళంతా. ఇగో మా కార్మికులందరూ కూడా కార్మికులందరూ కూడా ఇది పెట్టండి.
తీసేయమని కాదమ్మా, కార్మికులందరూ కూడా బతికేది ఇది. టోటల్ కార్మికులు, మా గీత కార్మికులు దీని మీద వృత్తి. వీళ్ళ తాతలు చనిపోయి ఉండొచ్చు పైనుంచి పడి, మళ్ళీ తండ్రులు, పిల్లలు, వాళ్ళ పిల్లలు వృత్తి వంశపారంపర్యంగా. కిడ్నీలకు ఏమైనా రాళ్ళు పడ్డా కూడా అన్న గౌడన్న అని చెప్పి ఓ నీరాకాలు తాగినంటే కిడ్నీ రాళ్ళు పడిపోతాయి. నరాల బలహీనతకు, క్యాన్సర్ రాకుండా కాపాడేటువంటి అనేక బ్యాక్టీరియా ఇందులో ఉంది, మంచిది అని చెప్పి శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అలాంటి ఒక మంచి ఔషధాలు ఉన్నటువంటి చెట్లను ఏదో పర్మిషన్ తీసుకొని కొట్టేయడం చాలా దారుణం. ఇది చట్టంలో ఏదో కొన్ని పర్మిషన్ తీసుకొని మిగతా అన్ని కొట్టి పడేద్దామంటే కాదు ఇది. ఉప్పల్ ఈ ఏరియా ఘట్కేసర్ ప్రాంతంలో, కొర్రెముల ఇలాంటి ఈ ప్రాంతాలలో మా గీతా కార్మికులు దీని మీద వాళ్ళ బతుకుదెరువే ఇది.
ఎనిమిది ఊర్లు,
దాదాపు మూడు వందల ఊర్లకు మూడు వందల కుటుంబాల పైన కుటుంబాలు దీని మీదనే బతుకుతాయి.
మూడు వందల ఫ్యామిలీస్ సభ్యులు.
ఒక ఎనిమిది ఊర్లు దీని మీదనే జీవన కొనసాగుతారు. ఒక మంచి ఆరోగ్యమైనటువంటి ట్రెడిషనల్ డ్రింక్ ఇది. ప్యూర్గా పైనుంచి చెట్ల ఏర్ల నుంచి నీళ్ళు పోయి పైనుంచి మళ్ళీ బొట్టు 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 కారుతుంది. దాన్ని అన్ని అంత దాదాపు ఒక వంద ఫీట్లు పైన ఎక్కి రోజు కష్టపడేటువంటి వీళ్ళు వాళ్ళ జీవనాధారం అది. ఇవాళ ఎట్లా కొట్టే ఉదేంద్ర బాబు మీకు ఈ చెట్లను? నీకు చేతులు ఎట్లా వచ్చినాయి? వంద ఏళ్ళ చరిత్ర నీ మీ నాయన పుట్టినప్పుడు ఇప్పుడు చెట్లు పుట్టినాయి. చెట్లు కొట్టేటప్పుడన్నా మనసు అని ఎట్లా వచ్చింది? అరే ఇంత మంచి చెట్టును ఎట్లా నరకాలి, ఇంత మంచి చెట్టును ఎట్లా చేయాలని చెప్పి చేతులు ఎట్లా వచ్చినాయి మీకు? దయచేసి ఇమ్మీడియట్గా నేను ఎక్సైజ్ మినిస్టర్ గారు కూడా జూపల్లి కృష్ణ గారితో కూడా నేను మాట్లాడతా ఇమ్మీడియట్గా. వెంటనే వారు వస్తారా లేకపోతే వాళ్ళ అధికారం పంపుతారా అది ఇక్కడ వెరిఫై చేయాలి. ఎవరైనా పర్మిషన్ ఇచ్చిండు ఇన్ని చెట్ల కంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇలా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర మంచి టెక్నాలజీ ఉంది, దీన్ని తీసి మళ్ళీ పక్కనే పెట్టొచ్చు. అంత మంచి టెక్నాలజీ ఉన్న దాన్ని మీరు వంద ఏళ్ళ చెట్లు మీరు ధన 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 జేసీబీలతో నిమిషంలో నరికేస్తే ఇలా మా మా వాళ్ళు వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. వాళ్ళ వాళ్ళని నరికినట్లు అయిపోయింది. వాళ్ళ కళ్ళ ముందర చెట్లు పెరిగి ఇంత పెద్దగా అయ్యి వాళ్ళ తాత ముత్తాతల నుంచి దీని మీద ఆధారపడి బతుకున్న వాళ్ళకి బతుకుదెరువు ఆగం చేసినామంటే ఈ చెట్లు రోడ్ల పోంటి సైడ్ ఎడ్జ్లో పెడితే కూడా అందంగానే ఉంటాయి, బ్యూటిఫుల్గా. తాటి చెట్టు, కొబ్బరి చెట్టు, ఈత చెట్టు, ఇవన్నీ పామ్ ట్రీస్ అన్నీ కూడా అన్నదమ్ముల్లాగా ఇవన్నీ ఒకటే జాతిది. దేవతలు తాగే సురాపానం ఇదే. మీరు దీన్ని ఇన్ని సంవత్సరాలు కల్తీ పేరు మీద వేధించి కేసులు పెట్టి భయభ్రాంతులు గురి చేసింది. ఇప్పుడిప్పుడే మంచిగా బాగుపడుతున్నారంటే మీరు పర్మిషన్ తీసుకొని వచ్చి ఎక్సైజ్ అధికారులను మేనేజ్ చేసి ఇట్లా చేస్తామంటే కుదరదు. ఇప్పుడున్న చెట్లు అన్నీ కూడా జీవంగా ఉన్నాయి, సజీవంగా ఉన్నాయి. వెంటనే అవన్నీ పైకి లేపి ఒకవేళ నీకు ప్లాట్లకు అడ్డం వస్తే రోడ్ల పాయింట్ పెట్టండి, లేదైతే ఎట్టి పరిస్థితిలో ఊరుకునేది లేదు. దీని మీద ప్రతి ఒక్కరు స్పందించాలి. ఒక గౌడ సోదరులనే అనుకోవద్దండి, అన్ని కులాలు దీని కుల వృత్తిని అన్ని కుల వృత్తులు ప్రోత్సహించాలి.
ఈ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ.